Are Krishnaiah Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి బీసీ నాయకుడు. అతనిని గౌరవించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ నుంచి రాజ్యసభ ఎంపీగా చేసి పార్లమెంటుకి పంపించడం కూడా జరిగింది. I think నాకు తెలిసి దానికి ముందు ఎప్పుడు కూడా ఆయన పార్లమెంటుకి వెళ్ళిన సందర్భాలు లేవు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచేట్టు కూడా తెలుగుదేశం పార్టీలో గతంలో. తర్వాత ఆయన ఖాళీగానే ఉన్నాడు. బీసీ నాయకుడు, బీసీల కోసం పోరాడుతున్నాడు, కష్టపడ్డాడు. ఫ్యూచర్లో కూడా బీసీల కోసం కష్టపడాలి, బీసీల కోసం బీసీలకు రావాల్సిన దానికి రావాల్సింది ఏమైనా ఉన్నా కానీ పార్లమెంట్లో ప్రశ్నించడానికి ఒక బీసీ ఎంపీ ఉండాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆర్ కృష్ణయ్య గారు కొంచెం ఫేమస్ కాబట్టి ఆయనకి పదవి ఇచ్చి అందలం ఎక్కించి, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయనకి ఎటువంటి సంబంధమే లేదు, ఆయన సభ్యత్వం లేదు, ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం లేదు, ఈవెన్ ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా కూడా కప్పుకోలేదు గతంలో ఎప్పుడు కూడా. అంటే ఎంపీ పదవికి ముందు కూడా ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారికి ఈయనకి మంచి సత్సంబాలు కూడా లేవు. అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు గౌరవించి పార్లమెంట్కి పంపించి బీసీల కోసం పోరాడండి అక్కడికి వెళ్ళని చెప్పేసి ఆయనకి మంచి పదవి కూడా ఇవ్వడం జరిగింది. గతంలో ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేదు ఆ విధంగా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనస్తత్వంతో బీసీలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి అనేక మార్పులు చేర్పు కూడా చేశాడు. నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అనేసి కొంచెం గట్టిగానే మాట్లాడాడు. ఇప్పుడు అదే బీసీ, అదే ఎస్సీ, అదే ఎస్టీ నాయకులంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వెళ్ళిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మోపిదేవి వెంకటరమణ కానీ, బీదా మస్తానరావు కానీ, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య, తర్వాత పిల్లి సుభాష్ చంద్రబోస్, వీళ్ళంతా కూడా బీసీ నాయకులే. వీళ్ళకంతా కూడా రాజ్యసభ ఎంపీలుగా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించాడు. మీకంతా తెలిసిందే, రాజ్యసభ ఎంపీ సీట్ రావాలంటే ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టాలో మీకు అందరికీ కూడా తెలిసిందే. అలాంటిది ఇలా బీసీ నాయకులకంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు సముచిత స్థానం కల్పించి పార్లమెంట్కి పంపిస్తే లాస్ట్కి వీళ్ళు చేసింది ఏమిటి? జగన్మోహన్ రెడ్డి గారికి వెన్నుపోటు పొడిచి వేరే పార్టీలో చేరి మళ్ళీ అక్కడి నుంచి అదే పదవులు తీసుకొని వీళ్ళు ఆనందపడుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కావడం లేదు. ఇక్కడ మనం ఎస్పెషల్గా చెప్పుకోవాల్సింది ఆర్ కృష్ణయ్య గారి గురించి. గతంలో ఆయన ఏమన్నాడు? ఎంపీతో తన స్థాయి తగ్గిపోయింది అనేసి జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభ ఎంపీగా ఇచ్చిన తర్వాత, రిజైన్ చేసిన తర్వాత మాట్లాడాడు ఆయన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ పదవికి రాజీనామా చేసిన తర్వాత మాట్లాడినటువంటి మాట ఆయన. ఎంపీ పదవి తన స్థాయి తగ్గిందనేసి మాట్లాడాడు ఆయన. మరి ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? వేరే పార్టీలో చేరి అదే ఎంపీ పదవి తీసుకుంటున్నాడు కదా, అదేగా చేస్తున్నాడు.
మళ్ళీ ఏం మాట్లాడాడు ఆయన? ఇంకో మాట కూడా మాట్లాడాడు. తన 50 ఏళ్ల పోరాటంలో ఎంపీ పదవి చిన్న పదవి అని చెప్పేసి కూడా మాట్లాడాడు. దానివల్ల తన స్థాయి తగ్గిపోయింది అనేసి మాట్లాడేటువంటి ఆర్ కృష్ణయ్య గారు ఇప్పుడు మళ్ళీ అదే పదవి తీసుకోవడం మీద చాలామంది భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. పార్టీ మారాడు అంతే, పార్టీ మారాడు. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు తెలుగుదేశమా లేకపోతే బీజేపీనా అర్థం కాని పరిస్థితుల్లో ఆయన బీజేపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నాడు. ఆల్మోస్ట్ ఫైనల్ కూడా అయిపోయినట్టే బీజేపీ నుంచి. తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు బీజేపీలో చేరిక మీద చాలామంది విమర్శలు కూడా చేస్తున్నారు. అయ్యా కృష్ణయ్య గారు, మీరు చేస్తుంది ఎంతవరకు సమంజసం? ఒకసారి ఆలోచన చేయండి. మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఆలోచన చేసి మీకు ఎంపీ పదవి ఇస్తే మీరు మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ స్వార్థం కోసం పార్టీ మారి అక్కడి నుంచి మళ్ళీ అదే పదవి తీసుకొని మీరు చేస్తున్నటువంటి రాజకీయం ఏందో ప్రజలకు ఎవరు కూడా అర్థం కావడం లేదు. దీన్ని కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది విమర్శలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. కానీ సపోర్ట్ చేసే వాళ్ళకన్నా విమర్శలు చేసేవాళ్ళు ఎక్కువగా ఉండరు. ఎందుకంటే ఆయన చేసిన పని అటువంటిది. పదవి ఉంటే పోరాటం చేయలేము అనేసి మాట్లాడాడు. ఇప్పుడు పదవి తీసుకున్నాడు, పోరాటం చేస్తానని చెప్పి మాట్లాడాడు. మరి పదవి పోయింది, మరి వేరే పార్టీలో చేరుతున్నాడు, మళ్ళీ పదవి తీసుకుంటున్నాడు. ఆయన లెక్క ఏందో, ఆయన వ్యవహారాలు ఏందో మనకైతే అర్థం కావడం లేదు. ఈయన బీజేపీ పార్టీ ఒక పావులా వాడుకోబోతుంది. తెలంగాణలో బీజేపీ ఎదగడానికి ఈయన్ని, ఈ కృష్ణయ్య గారిని తెలంగాణలో బాగా తిప్పి బీసీ సామాజిక వర్గం యొక్క ఓట్లను కొల్లగొట్టాలని చెప్పేసి గట్టిగానే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. చూద్దాం. ఆర్ కృష్ణయ్య గారికి Congratulations, ఎందుకంటే మరోసారి ఆయన రాజ్యసభ ఎంపీగా కాబోతున్నాడు. మరి ఏం చేస్తాడో చూడాలి.